Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. కార్తీక మాస ప్రారంభం నుండి దర్శిలో శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప ఆలయం నందు ప్రతిరోజు విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హాజరైన భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మంగళవారం ఉభయదాతలుగా దర్శి పట్టణమునకు చెందిన మునగా వెంకన్న, ప్రముఖ న్యాయవాదిగా పేరుగడించిన మునగా సాయి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. ఈ సందర్భంగా హాజరైన భక్తులు వారిని అభినందిస్తూ, మునగా వెంకన్న కుటుంబ పెద్దగా, వ్యాపారస్తులకు చేదోడు వాదోడుగా ఆయన తనయుడు ప్రముఖ న్యాయవాది మునగా సాయి మరింత పేరు ప్రఖ్యాతలు గడించాలని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు వారిని శాలువా, మెమెంటోతో సత్కరించారు.